జానన్న, చాలా సెంటిమెంట్లే ఇది, నువ్వు చెప్పాలి. ఎందుకంటే క్రిస్టియానిటీ ఈ ప్రపంచాన్ని తీర్చిదిద్దింది.
అవును.
ఈరోజు చదువుకుంటున్నారు, ఈరోజు ఎంత జ్ఞానం వచ్చింది, ప్రపంచ నలుమూలల విద్య పోయింది.
అవును.
ప్రపంచంలో ప్రసవ వేదన పడే ప్రతి తల్లికి ఒక క్రిస్టియన్ అంటే జీసస్ నమ్ముకున్న వ్యక్తి డబ్బులు ఇచ్చి సేవ్ చేశారు సేవ రూపంలో.
అవును.
నువ్వు నిజమైన సేవకుడు కాబట్టి ఈ క్వశ్చన్ నీకు. జానన్న, క్రిస్టియానిటీ ప్రపంచానికి ఏం చేసిందంటే నువ్వు చెప్పే సమాధానం ఏంటి?
క్రిస్టియానిటీ ప్రపంచానికి ఏం చేసింది లేదా భారతదేశానికి ఏం చేసింది మాట్లాడుకుందాం. ఇక్కడ ఏం చేసిందో ప్రపంచంలో కూడా అవే చేసింది. క్రిస్టియానిటీ భారతదేశానికి ఏం చేసింది అనేకంటే ముందుగా క్రిస్టియానిటీ భారతదేశానికి ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ ప్రశ్న మాట్లాడుకున్న తర్వాత ఏం చేసింది అనేది మనం మాట్లాడుకుందాం.
ఓకే.
ఉదాహరణకి మీ ఇంట్లో మీరు కష్టాల్లో ఉన్నారు. మీ ఇంట్లో కష్టాలు ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు ఒక వ్యక్తి కష్టపడి మీ కష్టాల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకుని రావడం అనేది మామూలు విషయం.
అవును.
ఎందుకంటే మీ కుటుంబం కాబట్టి, అలా కాకుండా మీకు నాకు ఏ సంబంధం లేకుండా నేను నా సుఖాన్ని పక్కన పెట్టి మీ ఇంటికి వచ్చి మీ ఇంటిని బాగు చేసే ప్రయత్నం చేశాను అంటే ఖచ్చితంగా అది అసాధారణమైనటువంటి పని.
బాధ్యత కాబట్టి. అవును.
అది మామూలు విషయం కాదు. ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, యూరోప్ నుంచి, యెరూషలేము నుంచి, క్రిస్టియన్ కంట్రీస్గా పిలువబడుతున్నటువంటి ఆయా దేశాల్లో నుంచి క్రైస్తవులు భారతదేశానికి రావాల్సిన అవసరం ఏంటి అసలు?
ఓకే.
వాళ్ళ దేశాన్ని వాళ్ళు ఉద్ధరించుకోవచ్చు, మన దేశంతో ఏం పని? పైగా వాళ్ళు భారతదేశానికి వచ్చినప్పుడు ఎర్రతి వాచిపరిచి స్వాగతాలు ఏమీ లభించలే.
అవును.
వాళ్ళని కొట్టి చంపారు, వాళ్ళని కొట్టి చంపారు. ఇప్పుడే నానా విధాలుగా క్రైస్తవాన్ని దూషిస్తున్నారే, మరి ఆ రోజుల్లో వాళ్ళకి ఎలాంటి స్వాగతం లభించుంటుంది, ఎలాంటి తిరస్కారం, ఎలాంటి వ్యతిరేకత, ఎలాంటి శ్రమ, పర్సిక్యూషన్ ఎదురై ఉంటుంది. అయినా సరే వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడ భారతదేశానికి అన్నది మొదట మనం ఆలోచించాలి.
ఓకే.
కొత్తగా పెళ్ళైనటువంటి జంట ఎక్కడ వెళ్ళాలనుకుంటారు? ఏ స్విట్జర్లాండ్కో, లేకపోతే ఇటలీకో, రోమ్కో, లేకపోతే ఫారిన్ కంట్రీస్కో ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు కదా.
అవును.
ఎందుకని? అవి అందమైనటువంటి దేశాలు, సౌకర్యవంతమైనటువంటి దేశాలు, విలాసవంతమైన దేశాలు అవి కదా.
అవును. అవును.
కానీ కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు భారతదేశానికి ఎందుకు వచ్చాయి? కొన్ని వేల సంవత్సరాల క్రితం లేదా కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశానికి ఎందుకు వచ్చాయి? హనీమూన్కి వచ్చారా? లేదు. అలా వచ్చి ఉదాహరణకి మన ఒరిస్సా ప్రాంతంలో గ్రాహం స్టైన్స్ గారు సజీవ దహనం గావించబడ్డాడుగా.
ఓకే.
గ్రాహం స్టైన్స్, ఆయన ఇద్దరు పిల్లలు తిమోతి అండ్ ఫిలిప్ ముగ్గురిని ఒక జీపులో వేసి కాల్ చేశారు కదా, సజీవ దహనం చేశారు కదా. కొత్తగా పెళ్ళైనటువంటి ఆయన తన భార్యను తీసుకొని ఎందుకని ఒరిస్సా ప్రాంతానికి వచ్చాడు?
హనీమూన్కి ఏమైనా వచ్చాడా? ఇక్కడ సుందరమైనటువంటి ప్రదేశం చూద్దామని ఏమైనా వచ్చాడా? లేదు. భార్యాభర్తలు ఇరువురు కలిసి వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి కుష్టు రోగుల్ని సైకిల్ మీద ఎక్కించుకొని వచ్చి ఒక ఆశ్రమంలో వాళ్ళను చేర్చి వాళ్ళ గాయాలను కట్టి అనాథలను తీసుకుని వచ్చి, అభాగ్యులను తీసుకుని వచ్చి, అంటరాని వారిని తీసుకుని వచ్చి, కాళ్ళు చేతులు ముక్కు నోరు లేనటువంటి వ్యక్తులను తీసుకుని వచ్చి వాళ్ళకి సేవ చేసి, వాళ్ళకి చేతి వృత్తులు నేర్పించి, వాళ్ళకు పెళ్లిళ్ళు చేసి, వారికి విద్య నేర్పించి, ఎందుకని ఇంత ప్రయాసపడి ఈ ప్రయాసలో ఎందుకు అగ్నికి ఆహుతయ్యారు, ఎందుకు బలయ్యారు, ఏ విషయం వారిని మోటివేట్ చేసింది? భారతదేశానికి క్రైస్తవులు ఏం చేశారన్నది కాదు మనం ఆలోచించాల్సింది. వాళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది, వాళ్ళు మోటివేట్ చేసిన అంశం ఏంటి, వాళ్ళు ఇలా రావడానికి కావాల్సిన వెనకాల పనిచేసిన శక్తి ఏంటి అనేది మనకు తెలియాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి తరువాత అపోస్తులను పిలిచి వాళ్ళతో చెప్పిన మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని చెప్పాడు. అంటే నేను వారి పాపాల కోసం సిలువలో ప్రాణం పెట్టానని, నేను పునరుద్ధానుడయ్యానని, తద్వారా నన్ను అంగీకరిస్తే వారి పాపాలు క్షమించబడతాయని, వాళ్ళు నిత్యరాజ్యానికి వస్తారని ఈ శుభవార్తని సర్వలోకానికి, సర్వ సృష్టికి, మానవుడిగా పిలువబడుతున్న ప్రతి చోటికి ఈ సమాచారాన్ని తీసుకుని వెళ్ళండి అని గ్రేట్ కమిషన్ అంటారు దాన్ని. యేసు ప్రభు ఇచ్చిన గ్రేట్ కమిషన్. అలా ఆ 12 మందిని యెరూషలేము నుంచి ప్రపంచానికి పంపించాడు ఆయన. అలా మన భారతదేశానికి 52 క్రీస్తు శకంలో తోమా వచ్చాడు, తర్వాత బర్తులమై వచ్చాడు.
ఓకే.
ఇలా వీళ్ళు వచ్చి పరిచర్య ప్రారంభించారు. అలా వచ్చిన వాళ్ళు భారతదేశాన్ని ఎలా చూశారు అంటే, మానవుడు దేవుని స్వరూపం, దేవుని పోలిక. మానవుడు అంటే దేవుని స్వరూపం, దేవుని పోలిక. కాబట్టి యేసు ప్రభు శిష్యులు పంపించేటప్పుడు మత్తయి సువార్త 10వ అధ్యాయంలో మీరు వెళ్ళి ఏం చేస్తారు అంటే రోగుల్ని స్వస్థపరచండి, కుష్ఠరోగుల్ని శుద్ధులుగా చేయండి, దయ్యాలు పట్టిన వాళ్ళని విడుదల ఇవ్వండి, చనిపోయిన వారిని బ్రతికించండి, బీదలకు సువార్త ప్రకటించండి అంటూ యేసు ప్రభు పంపిస్తాడు కదా. అంటే మనిషిని ఫిజికల్గా బాగు చేయాలి, స్పిరిచువల్గా బాగు చేయాలి. మనిషి అంటే రెండు, ఒకటి శరీరము, రెండు ఆత్మ. ఈ శరీరానికి కావలసిన దాన్ని ఇవ్వండి, ఆత్మకు కావలసినటువంటి రక్షణ సువార్తని ఇవ్వండి అని యేసు ప్రభు చెప్పినటువంటి, యేసు ప్రభు అందరి కోసం ప్రాణం పెట్టాడంటే ఆ అందరిలో కుష్ఠరోగి ఉన్నాడు, ఆ అందరిలో అంటరాని వాడు ఉన్నాడు, ఆ అందరిలో ఆటవిక జాతి ఉంది, ఆ అందరిలో దళితులు ఉన్నారు, ఆ అందరిలో వితంతువులు ఉన్నారు, ఆ అందరిలో పిల్లలు ఉన్నారు, ఆ అందరిలో అందరూ ఉన్నారు.
ఓకే.
కాబట్టి క్రీస్తు వీళ్ళ కోసం ప్రాణం పెట్టాడు అంటే వీళ్ళు సమాజం చేత వెలివేయబడినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు కాదు, దేవుని దృష్టిలో గొప్ప వాళ్ళు.
అవును. హ్మ్.
వీళ్ళకు సేవ చేయడం అంటే క్రీస్తుకు సేవ చేసినట్టే. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని యేసు చెప్పాడు. రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. ఒకటి, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ బలముతో నీ దేవుణ్ణి ప్రేమించాలి. ఫస్ట్ నేను కంప్లీట్గా దేవుణ్ణి ప్రేమించాలి.
ఓకే.
ఎప్పుడైతే కంప్లీట్గా దేవుణ్ణి నేను ప్రేమిస్తానో, దేవుని స్వరూపంలో దేవుని పోలికలో చేయబడినటువంటి మానవుణ్ణి కూడా నన్ను వలె ప్రేమించాలి. నా తర్వాత కాదు, నన్ను నేను ఎలా ప్రేమించుకుంటున్నానో అలాగే నా పొరుగు వాడిని ప్రేమించాలి.
ఓకే.
నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నది నిజం అయితే నా పొరుగు వారిని కూడా నా వలె ప్రేమించాలి అనేటువంటి అది అపోస్తుల్ని, క్రైస్తవ మిషనరీల్ని, హతసాక్షుల్ని మోటివేట్ చేసింది.
ఓకే.
యేసు ప్రభు మత్తయి సువార్త 25వ అధ్యాయం ఏం మాట్లాడతాడు అంటే, తన కుడివైపున ఉన్న వారిని చూసి మీరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని చెప్తూ ఉన్నప్పుడు, ప్రభువా మేము ఏ మంచి పని చేశామని అని వాళ్ళు అడిగినప్పుడు అప్పుడు యేసు ప్రభు చెప్తాడు, నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను రోగినై ఉన్నాను, మీరు నన్ను చూడవచ్చితరే. నేను ఆకలిగా ఉన్నాను, మీరు నాకు భోజనం పెట్టారు. నేను చెరసాల్లో ఉన్నాను, మీరు నన్ను చూడవచ్చారు. నేను దిగంబరనే ఉన్నాను, మీరు నాకు వస్త్రం ఇచ్చారు అని యేసు ప్రభు మాట్లాడతాడు కదా. అప్పుడు నీతిమంతులు అడుగుతారు, ప్రభువా నీవెప్పుడు ఆకలిగా ఉన్నావు, నీవెప్పుడు దిగంబరిగా ఉన్నావు, నీవెప్పుడు చెరసాల్లో ఉన్నావు, నీవెప్పుడు అనాథగా ఉన్నావు అని మాట్లాడినప్పుడు, ఈ మిక్కిలి అల్పులైనటువంటి ఈ చిన్నవారిలో ఒకరికి మీరు చేస్తే నాకు చేసినట్టే అని యేసు చెప్పినటువంటి మాటను బట్టి క్రైస్తవులు ఈ పేదలకు మనం చేస్తున్నామంటే వీళ్ళ కోసం ప్రాణం పెట్టిన క్రీస్తుకు చేస్తున్నాం.
ఓకే.
క్రీస్తు వీళ్ళని ప్రేమించాడు కదా, వీళ్ళెందుకు వెలివేయబడిన వారు, వీళ్ళెందుకు అంటరాని వాళ్ళు, వీళ్ళెందుకు ఇలా చనిపోవాలి? ఎందుకంటే దేవుని స్వరూపం, దేవుని పోలిక.
హ్మ్.
కాబట్టి ఆ పోలికకు రెస్పెక్ట్ ఇచ్చి, ఆ దేవుని శిలువ త్యాగానికి రెస్పెక్ట్ ఇచ్చి, ఆయన పంపించిన ఆజ్ఞకు శిరసావహించి, వాళ్ళ సుఖాల్ని సౌఖ్యాల్ని వదులుకొని, వాళ్ళ ఉన్నతమైన స్థితిని వదులుకొని, ఎక్కడెక్కడ మానవుడు ఉన్నాడో నశించిన దాన్ని వెదక రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అని చెప్పబడింది కదా. క్రీస్తే నశించిన దాన్ని వెదక రక్షించడానికి వచ్చినప్పుడు మేము కూడా నశించిన వారిని వెదక రక్షించాలని వెదుక్కుంటూ వచ్చారు భారతదేశానికి.
ఓకే.
అలా వచ్చినటువంటి వాళ్ళు భారతదేశాన్ని బాగు చేయాలి అంటే మొట్టమొదటి వారికి విద్యనివ్వాలి.
హ్మ్.
విద్య లేనివాడు వింత పశువు అనే సామెత మనం వినుంటాం.
అవును.
వాడు ఎంత పెద్దోడైనా సరే విద్య లేకపోతే, చదువు లేకపోతే వాడికి జంతువుకి ఏ తేడా ఉండదు.
ఓకే.
వాడి ప్రపంచం చాలా చిన్నగా ఉంటుంది. తినడం, పని చేసుకోవడం అంతే తప్ప ఇంకేం తెలియదు వాడికి. ఈరోజు నీవు కానీ నేను కానీ ఇక్కడ కూర్చున్నామంటే ఓన్లీ because of education. మనం చదువుకున్నాం కాబట్టి ఇక్కడ ఇలా మాట్లాడుతున్నాం.
అవును.
చదువుకున్నప్పుడు ఇంత ప్రపంచం తెలియదు వాళ్ళకి, ఆలోచించడం తెలియదు, ప్రశ్నించడం తెలియదు, ఎదిరించడం తెలియదు, వాళ్ళ హక్కుల కోసం పోరాడడం తెలియదు, వాళ్ళు గౌరవంగా బ్రతకడం తెలియదు.
అవును. అవును.
కాబట్టి వీళ్ళకి చదువునివ్వాలి.
వీళ్ళని జ్ఞానవంతులుగా చేయాలి. యెహోవా అందలి భయం జ్ఞానానికి మూలము అనేటువంటి మాటను పట్టుకొని జ్ఞానాన్ని ఇవ్వాలి అంటూ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేశారు. భారతదేశానికి విద్యను ఇచ్చారు క్రైస్తవులు, క్రైస్తవ మిషనరీలు. అంతకుముందు భారతదేశంలో అన్ని కులాల వాళ్ళు చదువుకోలేదు, ఒకే ఒక కులం లేదా రెండు కులాలు మాత్రమే చదువుకునేవి.
అవును.
ఆ చదువు కూడా ప్రపంచాన్ని అర్థం చేసుకునే చదువుగా, ఆ చదువు కూడా ప్రపంచాన్ని అర్థం చేసుకునే చదువు కాదు, వాళ్ళ కులాన్ని అర్థం చేసుకునే చదువు, వాళ్ళ కులాన్ని సమర్థించుకునేటువంటి చదువు. అయితే మిషనరీలు వచ్చారు కాబట్టి ఈరోజు అందరం చదువుకుంటున్నాం.
అవును.
స్త్రీ చదువుకుంటుందంటే కారణం క్రైస్తవ మిషనరీలు, ప్రతి కులస్తుడు చదువుకుంటున్నాడంటే కారణం క్రైస్తవ మిషనరీలు. ఇకపోతే ఈరోజు మనకి వైద్యం అందుతుంది అంటే, మనకు వైద్యం అందుతుంది, ప్రతి వ్యక్తికి వైద్యం అందుతుంది అంటే అది క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి చేసినటువంటి కృషి. ఒకప్పుడు అనారోగ్యం వస్తే ఈ అనారోగ్యం ఎందుకు వచ్చిందంటే వీడికి, వీడు చేసినటువంటి పాపానికి ఇది పర్యవసానానికి వచ్చింది కాబట్టి వాడి అనారోగ్యానికి వాడిని వదిలిపెట్టడం అంటే వాడి కర్మ ఫలితాన్ని వాడు అనుభవించేటట్టు చేస్తున్నాము. వాడు కర్మ ఫలితాన్ని ఎక్కడే అనుభవిస్తే వచ్చే జన్మలో మంచి జీవితం ఉంటుంది. అలా కాకుండా వాడికి మనం సహాయం చేస్తే కర్మ ఫలితం అనుభవించలేదు కాబట్టి వచ్చే జన్మలో ఇంకా తక్కువ జన్మ వస్తుంది అనేటువంటి పద్ధతుల్లో నుంచి కాదు, మనిషి శరీరాన్ని మనం బాగు చేస్తున్నాం అంటే ఆ శరీరాన్ని చేసిన దేవుని గౌరవిస్తున్నాం అంటూ వైద్యాన్ని తీసుకుని వచ్చారు. తర్వాత సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, ఈరోజు ఎక్కువ శాతం మంది చర్చికి తక్కువ కులస్తులు ఎందుకు వెళ్తారు అంటే వాళ్ళకు గౌరవం లభించే చోటది. ఒరే ఎల్లయ్య, పుల్లయ్య, మల్లయ్య, కర్రోడా, నల్లోడా, తెల్లోడా అనేటువంటి పేర్లు పక్కన పెట్టేసి Daniel, Matthew, Luke, Mark, John అనేటువంటి గౌరవమైనటువంటి పిలుపు, గౌరవమైనటువంటి స్థానం. మీరు చర్చికి వెళ్ళండి, అందరూ ఒకే పాత్రలో తింటారు, ఒకే పాత్రలో తాగుతారు. ఒకసారి చర్చిలోకి ఎంటర్ అయితే కులం గోత్రం లేదు, ఎవరెవరినైనా పెళ్లి చేసుకుంటారు, ఎవరెవరింటికైనా వెళ్తారు. అయితే దౌర్భాగ్యం ఈ మధ్య చర్చిలో కూడా కులం ప్రవేశిస్తుంది, కుల పిచ్చిగాళ్ళంతా పాస్టర్లుగా చలామణి అవుతున్నారు.
అవును.
ఇది దౌర్భాగ్యం. క్రైస్తవ మిషనరీలు చేసినటువంటి కృషిని బూడిదల కోసం పన్నీరు చేస్తున్నారు. ఇది బాధపడాల్సిన విషయం. అయితే క్రైస్తవ మిషనరీలు సమాజంలో ఉన్న అసమానతలను తుడిచివేశారు.
అవును.
ఎందుకంటే మనమంతా ఒకరి నుండి వచ్చినటువంటి సంతానమే, మరియు యావత్ భూమి మీద కాపురమున్నట్టుకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకరి నుండి ప్రతి జాతి మనుషులని, జాతి అంటే కులం కాదు, జాతి అంటే ఆయా దేశాలకు సంబంధించి, ఆయా ఖండాలకు సంబంధించినటువంటి, చైనా వాళ్ళు వేరు, జపాన్ వాళ్ళు వేరు, ఆఫ్రికన్స్ వేరు, లేకపోతే ఇండియన్స్ వేరు, ఈ ఇంగ్లీష్ పీపుల్ వేరు, ఇలా డిఫరెంట్గా ఉంటాం. మన కలర్ కానీ మన ఎత్తు కానీ, మన ముఖం కానీ, ఎందుకంటే మనం ఏ ప్రాంతంలో నివసిస్తున్నాం అనేటట్టుగా ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి మనం రకరకాల జాతులుగా విభజించబడ్డామే తప్ప మనం వేరు వేరు కాదు.
అవునవును.
మనందరి తండ్రి ఒక్కడే, ఆయన ఆదాము, ఆయన చేసిన దేవుడు. కాబట్టి మనలో అసమానతలు ఉండకూడదు అంటూ మన భారతదేశంలో కుల గోడల్ని పడగొట్టారు.
అవును.
మన భారతదేశంలో కుల గోడల్ని పడగొట్టారు, బానిసత్వాన్ని తీసివేశారు. ఆనాటి సాంఘిక దురాచారాలు అయినటువంటి ఈ కన్యాశుల్కం కానీ, లేకపోతే ఈ సతీ సహగమనం కానీ, లేకపోతే అంటరానితనం కానీ, దళితులు అనేటువంటి భావన కానీ, స్త్రీలు అనేటువంటి తక్కువ చూపు కానీ, ఇలాంటి సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, దురాచారాలు అన్నింటినీ తీసివేసింది క్రైస్తవ మిషనరీలు. ఇకపోతే ఈరోజు మనం తెలుగు ఎంత స్వచ్ఛంగా స్పష్టంగా మాట్లాడుకుంటున్నాం అంటే దీనికి కారణం క్రైస్తవ మిషనరీలు. భాషని, భారతదేశానికి భాషల మీద ఒక స్పష్టతనిచ్చింది, డిక్షనరీలు రాసింది, వ్యాకరణాన్ని డెవలప్ చేసింది, ప్రింటింగ్ ప్రెస్ తీసుకొచ్చింది, పుస్తకాలు ముద్రించింది. ఇలా భాష మీద విశేషమైన కృషి చేసినటువంటి వ్యక్తులు క్రైస్తవ మిషనరీలు.
అన్న.
ఈరోజు మనం ఇంత చదువుకుంటున్నామంటే, ఇంత ప్రింటింగ్ ప్రెస్ డెవలప్ అయిందంటే కారణం క్రైస్తవ మిషనరీలు.